హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో మొక్కలకు సంబంధించిన మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల వాయిస్ బాగలేదు, ఏమనుకోకండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఐదు కేజీల cocopeat బ్రిక్ని మార్కెట్ నుండి తెచ్చుకున్నాను. కోకో బ్రిక్ని మొక్కలకి నేను ఏ విధంగా యూస్ చేస్తాను అనేది క్లియర్గా ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో కొన్ని మెంతులు వేసుకొని కొన్ని వాటర్ వేసి టూ అవర్స్ నానబెట్టాను. తర్వాత ఒక ఐరన్ స్టిక్ని స్టవ్ పైన బాగా వేడి చేసి కొన్ని చిన్న సైజ్ పాట్స్ తీసుకుని ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా అన్ని వైపులా హోల్స్ పెట్టాను. తర్వాత పెద్ద సైజ్ టబ్ ఒకటి తీసుకొని కోకో బ్రిక్ని సీల్ తీసుకొని టబ్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి వాటర్ని వేసాను. అవి కొంచెం వాటర్ పీల్చుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం వాటర్ వేస్తున్నాను. మనం వేసిన వాటర్ అన్నీ పీల్చుకొని మళ్ళీ ఇలా డ్రైగా ఉంటుంది. అప్పుడు మళ్ళీ తగినంత వాటర్ అనేది వేసుకోవాలి. అది కంప్లీట్గా నానే విధంగా ఎంత వాటర్ అయితే పడతాయో అంత వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. అలా వాటర్ వేయడం పూర్తయిన తర్వాత కాసేపు వదిలేస్తే వాటర్ అన్నీ పీల్చుకొని ఈ విధంగా cocopeat తయారవుతుంది. ఇప్పుడు వాటర్ అంతా చేత్తో ఈ విధంగా పిండుతూ వాటర్ అంతా తీసేస్తూ టెర్రస్ పైన పలుచగా వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎంతమందికి ప్లాంట్స్ని వేసుకోవడం అంటే ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే చాలా ఇష్టం అండి ప్లాంట్స్ అంటే. అది ఏ ప్లాంట్ అయినా సరే, పూలు వచ్చేవైనా, కాయలు కాసేవైనా, లేదంటే అసలు ఏమీ రాని క్రోటన్స్ అయినా, క్యాక్టస్ అయినా, ఏ ఏ ప్లాంట్స్ అయినా నాకు చాలా ఇష్టము. అవి మనం వేసుకున్నప్పుడు, అవి గ్రోత్ అవుతున్నప్పుడు, వాటిని చూస్తున్నప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుందో కదా. cocopeat మొత్తాన్ని ఈ విధంగా పలుచగా టెర్రస్ పైన ఎండలో ఎండబెట్టుకోవాలి. లోపల నుండి తేమ లేకుండా ఉండడానికి ఇలా పైనుండి కింది వరకు మొత్తాన్ని తిరగేయాలి. అప్పుడు తేమ లేకుండా పూర్తిగా మొత్తం డ్రై అవుతుందన్నమాట. అలా చూస్తున్నారు కదా, ఇలా ఏ విధంగా రెడీ అయిందో. కంప్లీట్గా మొత్తం ఎక్కడ కూడా తేమ లేకుండా కంప్లీట్గా డ్రై అయింది. ఇలా డ్రై అయిన cocopeat మొత్తాన్ని టబ్లోకి తీసుకున్నాను.
ఐదు కేజీల కోకో బ్రిక్ తీసుకుంటే నీళ్ళలో నానబెట్టిన తరువాత ఇరవై ఐదు కేజీల వరకు వచ్చింది. ఇరవై ఐదు కేజీస్ రైస్ బ్యాగ్లో వేసి స్టోర్ చేస్తున్నాను. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఎప్పుడు ప్లాంట్స్ వేసుకోవాలన్నా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ కేజీస్ రైస్ బ్యాగ్ని అయితే మనము అస్సలు లిఫ్ట్ చేయలేం కదా, అలాంటిది ఈ ట్వంటీ ఫైవ్ కేజీస్ cocopeat వేసిన బ్యాగ్ని చాలా ఈజీగా లిఫ్ట్ చేయగలిగాను. అంత లైట్ వెయిట్గా ఉంటుంది. టెర్రస్ పైన యూస్ చేసేవాళ్ళు చాలా వరకు ఈ కోకోపీట్ని యూస్ చేస్తారండి. ఎందుకంటే టెర్రస్ పైన వెయిట్ పడకుండా ఉంటుంది. పాట్స్ అనేవి కూడా చాలా తేలికగా ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగేలాగా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఈ cocopeat వల్ల ప్లాంట్స్ అనేవి చాలా బాగా గ్రోత్ అవుతాయి. ఏ ప్లాంట్ వేసినా సరే చాలా బాగా గ్రోతింగ్ ఉంటుంది. కొంచెం cocopeat తీసుకున్నాను, దానిలో Kitchen waste కొంచెం వేసుకున్నాను. అలాగే ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు మనకి వరి పొట్టు వస్తుంది కదా, ఆ వరి పొట్టును కూడా వేసాను. ఇప్పుడు ఎర్రమట్టి ఉంది కదా, అది త్రీ బ్యాగ్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఎర్రమట్టి మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేయాలి. కావాలనుకునే వాళ్ళు కోకోపీట్కి బదులుగా ఇసుక ఉన్న యాడ్ చేసుకోవచ్చు. పాట్ మిక్సింగ్ పూర్తయిన తర్వాత పాట్స్లో ఎంత క్వాంటిటీ కావాలో అంత కోకోపీట్ని పాట్లో వేసుకొని ముందుగా నానబెట్టి ఉన్నాయి కదా మెంతులు, ఆ మెంతుల్ని వేసుకోవాలి. పైనుండి మొత్తాన్ని ఇలా కవర్ చేస్తూ ఆ మెంతులను కనిపించకుండా ఇలాగా పైనుండి కూడా కోకోపీట్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మెంతులు నానబెట్టి వేసుకోవడం వల్ల మనము వేసిన ప్రతి ఒక్క ఆ మెంతులు అనేది ప్రతి ఒక్కటి కూడా అన్నీ మొలకెత్తుతాయి. ఈ cocopeat యూస్ చేస్తున్నాం కాబట్టి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కదా, దానిపైన బరువు ఉండదు, వేర్లు కూడా చాలా బాగా ఫామ్ అవుతాయి. పైనుండి తగినంత వాటర్ వేసుకోవాలి. ఆ సీడ్స్ అన్నీ వేయడం అయిపోయిన తర్వాత ఈ విధంగా వాటర్ వేసుకోవాలి. మనము వన్ డే వాటర్ వేయకపోయినా తేమ అనేది బయటికి పోనివ్వకుండా cocopeat అలాగే తేమని పీల్చుకొని ఉంటుంది. నెక్స్ట్ డే మనం పోయకపోయినా, అంటే ఎప్పుడైనా మర్చిపోయినా అదే తేమని ప్లాంట్స్కి అందిస్తుంది అనమాట. మనకి ఏ ప్లాంట్స్ కావాలన్నా ఇలా cocopeat యూస్ చేసుకొని మనము ఆ మొక్కలని నాటుకోవచ్చు. ఇప్పుడు పింక్ తోటకూర సీడ్స్ని వేస్తున్నాను. బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి చూడండి క్లియర్గా, అవి పింక్ తోటకూర సీడ్స్. వేసిన ప్రతి ఒక్క సీడ్ కూడా మొలకెత్తి చాలా బాగా వచ్చాయి. వీడియో లాస్ట్లో ఈ పింక్ తోటకూర ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇది ఫోర్ డేస్ తర్వాత ఇంకా పూర్తిగా రాలేదు. ఫిఫ్త్ డే సిక్స్త్ డే అయితే కంప్లీట్గా అన్ని వైపుల నుండి మొలక అనేది వస్తుంది. ఈ మెంతి కూర ఎనిమిదవ రోజుది, ఎయిత్ డేస్కి ఇలా వచ్చింది. పింక్ తోటకూర ఇలా వచ్చింది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.